ప్రజలకు లబ్ధి చేకూరేలా మానవీయ కోణంలో నిర్ణయాలు తీసుకోవాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. తెలంగాణ సంస్కృతిలో భాగమైతేనే సరైన సేవలు అందించవచ్చన్నారు. జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. క్షేత్రస్థాయిలో ప్రజల ఆలోచన ఏంటో తెలుసుకోండి. ఏసీ గదులకే పరిమితమైతే మీకు కూడా సంతృప్తి ఉండదు. డిసెంబర్ ఇరవై నాలుగున కలెక్టర్లతో తొలిసారి భేటీ నిర్వహించాం. ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించి లబ్ధిదారులను గుర్తించాలని ఆదేశించాం. ఎన్నికల కోడ్ ముగియగానే కలెక్టర్ల బదిలీలు నిర్వహించాం. కలెక్టర్లలో వివిధ రాష్ట్రాల నుండి ఇక్కడికి వచ్చిన వారున్నారు. తెలంగాణ సంస్కృతిలో భాగస్వామ్యమైతేనే సరైన సేవలు అందించవచ్చు. తెలంగాణను మీ సొంత రాష్ట్రంగా భావించి పనిచేయాలి. ప్రజలకు లబ్ధి చేకూరేలా మానవీయ కోణంలో నిర్ణయాలు ఉండాలి. ప్రజలు ఎప్పుడూ గుర్తుపెట్టుకునే పని చేయాలి అని రేవంత్ అన్నారు. ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా పనిచేయలేకపోయినా భావితరాలకు ఉపయోగపడే విధంగా పనులు చేస్తానని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం రత్నాపూర్లో సింగరేణి నిధులతో నిర్మించిన విద్యుత్ ఉపకేంద్రాన్ని, పన్నూరులో కస్తూర్బా పాఠశాలను ఎంపీ గడ్డం వంశీకృష్ణతో కలిసి మంత్రి ప్రారంభించారు. విద్యుత్ సరఫరాలో ఆటంకాలు లేకుండా చూడాలని అధికారులకు సూచించారు. ఈ ప్రభుత్వం పాఠశాలల్లో అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తుందని తెలిపారు. ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు తల ఎత్తుకొని తిరిగేలా విద్యాభ్యాసం చేయాలని ఆయన సూచించారు.
ఒక పాఠశాలను, ఒక కళాశాలలో, ఒక పరిశ్రమను పది మందికి ఉపయోగపడే కార్యక్రమం తప్పకుండా ఎవరు అన్నా అనకుండా చేసి చూపెడతాం. ఇక్కడ ఉన్న బడుగు వర్గాలు, బలహీన వర్గాలకు సంబంధించిన వారికి ఏదో విధంగా అందరూ ఆశీర్వాదం ఇచ్చిన తరుణంలో వారికి మేలు చేసే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అతి త్వరలోనే మీరు చెప్పిన నాలుగు మూడు అంశాలను తొందరలోనే మీ పాఠశాలకు సంబంధించిన ఇవన్నీ కూడా సవలతులు కల్పించే కార్యక్రమం చేస్తాం. మీ ఎంపీ గారు ఇప్పుడు యువకుడు, ఆయన కూడా ఈ పాఠశాలకు ఎంపీ నిధుల నుంచి కొన్ని నిధులు ఏర్పాటు చేస్తామని చెప్పిండ్రు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా మంచి చదువు చెప్పి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని మీ అందరికీ చేస్తాం.
కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని పలు నియోజకవర్గాల్లో ప్రోటోకాలు ఉల్లంఘనలపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పిటిషన్లు సమర్పించారు. బీఆర్ఎస్ బీఫామ్పై గెలుపొంది పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్పీకర్ ప్రసాద్ కుమార్ను కోరారు.
ఫోటోతోనే మళ్ళీ మళ్ళీ పంపించేద్దాం.
సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల్ మండిలోని స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. బోనాల కోసం ఆలయాలకు ఇచ్చే చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన బ్యానర్లు ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ఫోటో లేకుండా మొత్తం కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఫోటోలు వేసుకున్నారని, ఇదెక్కడి న్యాయమంటూ బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. కనీసం ప్రోటోకాల్ పాటించారా అంటూ ప్రశ్నించారు. బ్యానర్ చించేశారు. దీంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలకు మధ్య వాగ్వాదం జరిగింది. నిరసన చేస్తున్న పలువురు బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి తగిన గౌరవం ఇస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అందరినీ కలుపుకొని పోతుందని ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి చెప్పారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలోని Sitaphal Mandi division multipurpose function హాల్లో బోనాల సందర్భంగా ప్రభుత్వం అందించే దేవాలయాల చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. సికింద్రాబాద్లోని రెండు వందల ఐదు గుండ్లకు సంబంధించి కోటి ఆరు లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేసినట్లు వేం నరేందర్ రెడ్డి చెప్పారు. ప్రజల నమ్మకాన్ని, విశ్వాసాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెడుతుందన్నారు. గత ప్రభుత్వం పదిహేను కోట్లు ఇస్తే తాము ఇరవై కోట్లు నిధులు కేటాయించామని తెలిపారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని, అంగరంగ వైభవంగా అందరి విశ్వాసాలను గౌరవిస్తూ పండగ జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నగర డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి, కార్పొరేటర్లు పాల్గొన్నారు. పటాన్చెరువు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిపై ఉద్యమకారుడు మంగయ్య మండిపడ్డారు. కేసీఆర్ ఉన్నన్ని రోజులు బీఆర్ఎస్లోనే ఉంటానని దొంగ మాటలు చెప్పి గెలిచావు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కష్టపడి కార్యకర్తలమంతా గెలిపిస్తే కాంగ్రెస్లోకి దొంగలాగా పోయావని మండిపడ్డారు. అక్రమంగా సంపాదించిన ఆస్తులు కాపాడుకోవడానికి కాంగ్రెస్లోకి పోయావని ఆరోపించారు. కేసీఆర్ పెట్టిన భిక్షతో మూడుసార్లు గెలిచావని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మంగయ్య, దోమడుగు గ్రామం, సంగారెడ్డి డిస్టిక్, గుమ్మడిదల మండల్. మరి బీఆర్ఎస్ సీనియర్ కార్యకర్తని.
మరి గూడెం మహిపాల్ రెడ్డి గారు, మరి ఇంత నేను కేసీఆర్ ఉన్న ఎన్ని రోజులు ఉంటే నేను అన్ని రోజులు కారు గుర్తుకు పనిచేస్తా, కేసీఆర్కే పనిచేస్తానని అన్నావు. ఈ దొంగ మాటలు ఎందుకు మాట్లాడినావు? ఈ దొంగ మాటలు ఎందుకు చేస్తావు? నీ ఆస్తులు కాపాడుకోవడానికి నువ్వు పోయినావు. ఆస్తులు కాపాడుకోవాలనుకున్నప్పుడు అన్నీ సక్రమంగా చూసుకోవాలి. అదే పోయినావు కదా, మరి రాజీనామా చేసిపో నీకు దమ్ముంటే. కేసీఆర్ బొమ్మ లేనిది నువ్వు గెలిచి చూడు ఒకసారి. కేసీఆర్ బొమ్మ లేనిది నువ్వు గెలిచి చూడు. కేసీఆర్ పెట్టిన భిక్ష మూడోసారి గెలిచినావంటే మేము ఎంత కష్టపడితే గెలిచినావో, ఎంత చేస్తే గెలిచినావో. మేము కార్యకర్తలం కష్టపడితేనే నువ్వు ఆ స్టేజీలో ఉన్నావు, ఇంత సంపాదించినావు. ఇప్పుడు దొంగ లెక్క కాంగ్రెస్లోకి పోయినావు. గుర్తుపెట్టుకో మైపాల్ రెడ్డి గారు, హండ్రెడ్ పర్సెంట్గా మీరు నెక్స్ట్ ఏదైతుందో కాంగ్రెస్ అంటారు కదా, నెక్స్ట్ నీకు ఏ గతి లేకుండా పోతావు నువ్వు, గుర్తుపెట్టుకో. కానీ ఇంత మోసం చేయొద్దు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఫస్ట్ రాజీనామా చేయి, చూద్దాం ఇప్పుడు గెలు. రేవంత్ రెడ్డి చేస్తాడా, నిన్ను నువ్వు చేస్తావా, ఎవరు చేస్తారో చూద్దాం. ఇప్పుడు గెలువు నీకు దమ్ముంటే.
ఓయూ ఎంబీఏ టెక్నాలజీ మేనేజ్మెంట్లో పదిహేడు మంది విద్యార్థిని విద్యార్థులకు హెచ్డిఎఫ్సి బ్యాంకింగ్ రంగంలో మేనేజర్ స్థాయి ఉద్యోగాలు.